ఏం చేపలా ఇవి?
గవే బొచ్చెలు.
ఆ?
బొచ్చెలు.
బొచ్చలు. బొచ్చలు అంటే ఏం పరక?
నీ కంప ముళ్ళ కంప చేప ఇది.
ఉహు. ఎన్ని ముక్కటే ఉంటుందా ముళ్ళు?
మొత్తం ముళ్ళే ఉంటాయి దీనికి.
మొత్తం ముళ్ళే ఉంటాయా? అయితే బాగాలేకుంటాయా? ఉమ్?
ఏమో.
పొతం చేసి మొత్తం అవన్నీ ఇక్కడ తీయాలనా ఇంకా? ఉమ్?
తీయాలి.
టేస్ట్ ఉంటాయా మంచిగానే వండుకుంటే?
ఉంటుందేమో.
నువ్వు తినవు కదా ఇవి. ఇట్లా మొత్తం పొట్టు స్పూన్తో తీస్తే మొత్తం మొత్తం బూడిదతో కడగాలనా మళ్ళా?
ఏం పని చేస్తున్నాడా ఊళ్ళో మీ నాయన? ఇవి ఇచ్చితోలి ఎవరు రాకాలి ఇవి? ఓ అమ్మ మిండాడా? ఎవరు రాకాలే? ఎవరు నేను తింటానా ఇవి? తినేటోనికి సిగ్గు శరం లేకుంటుందా రాకునికి?
ఏ ముదిగినారు.
ఏంది ముయినారు రాని చేపలకు వద్దన్నా కదా, పోవద్దన్నా కదా. రాక్కునేటట్లయితేనే పోవాలి తెచ్చుకొని.